సూపర్ హిట్ అంటారు పెద్ద ఎత్తున బడాయి మాటలు చెప్తారు ఆ మాటల్లో ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు మరి వచ్చాయి కానీ అవేవి కాలేదు స్థలం కేటాయిస్తే అయిపోయిందా అని అడుగుతున్నారు ఒక పాడేరు కాలేజీ మాత్రమే మొదలైనట్టుగా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు మేము చూస్తూ ఉన్నాం వివో మేము వాళ్ళు ఇది పాండేరు కాలేజీ పూర్తయినటువంటి పాండేరు కాలేజీ ఇది పూర్తయినటువంటి పులివెందల మెడికల్ కాలేజీ పూర్తయినటువంటి పులి పులివెందల మెడికల్ కాలేజీ ఇది పూర్తయినటువంటి రాజమండ్రి మెడికల్ కాలేజీ రాజమండ్రి మెడికల్ కాలేజీ ఇది పూర్తయినటువంటి ఏలూరు మెడికల్ కాలేజ్ ఆల్రెడీ విద్యార్థులు చదువుతా ఉన్నారు అక్కడ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏమీ కాలేదు మాట మాట్లాడటం ఎంత సిగ్గుమాలిన తరమో ఒకసారి అర్థం చేసుకోవాలి ఇది నంజాల్లో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ ఇది విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ ఇది మచిలీపట్నంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్ ఇది పిడుగురాళ్లలో సుమారుగా ఎనభై శాతం డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్ ఇంకా నర్సీపట్నం ఆదోని పార్వతీపురం మాదనపల్లి బాపట్ల పాల్కొల్లు అమలాపురం పెనుగొండ వివిధ స్టేజీల్లో ఉన్నటువంటి పరిస్థితులు మరి అలాగే ఈరోజు మార్కాపురంలో దాదాపుగా మనం ఈ స్టేజ్కి బాపట్లో ఈ స్టేజ్కి రావటానికి చాలా కష్టపడ్డాము నేను మొన్న నేను చూ అని అడుగుతా ఉన్నా అక్కడ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డావు ఆ గుంటల్లో నీళ్లలో నిలబడి ఈరోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లు తోడుచుకుంటా ఉన్నావు ఇంతవరకు ఒక ఇటు పెట్టడం చేతకాల అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడతారా దీన్ని చూసే మాట్లాడేవి ఇవాళ ఇంత అద్భుతమైనటువంటి కాలేజీ ఈ ప్రాంతానికి బాపట్లకి బాపట్ల రూపురేఖలే మారిపోయేటువంటి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్లో ఈరోజు వచ్చి తగుదమ్మ వచ్చారు తొంగుమాటలతో వచ్చారు ఈవీఎం మోసాలతో వచ్చారు ఏ రకంగానూ వచ్చారు దొడిద వచ్చారు ఏ రకంగా వచ్చారు వచ్చి మీరు బడాయి మాటలు మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంటుందని దయ్యాలు వేదాలు వలస